నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రముఖ యూట్యూబర్ Poolachokka పోలీసుల అదుపులో ఉన్నాడు. వివరాల్లోకి వెళితే ప్రముఖ తెలుగు యూట్యూబర్ రివ్యూయర్ Poolachokka naveen పైన వర్జిన్ బాయ్స్ సినిమా నిర్మాత రాజా దారపునేని చేసిన ఫిర్యాదు మేరకు ఆయన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మధ్య కాలంలో సినిమాలు విజయం చాలా వరకు మౌత్ టాక్ పైన ఆధారపడి ఉంటుంది అనడం అతిశయోక్తి కాదు. మొదటి షో అయిన వెంటనే యూట్యూబ్ రివ్యూలు వచ్చేస్తూ ఉన్నాయి. కొందరు యూట్యూబర్స్ వీటిని తమ అభిప్రాయంగా చెబుతూ వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. అయితే వాటిని నమ్మి చాలామంది ప్రేక్షకులు థియేటర్కు వెళ్లకుండా ఉండిపోతారు. దీనివల్ల చాలా సినిమాలు, ముఖ్యంగా చిన్న సినిమాలు నిరాశకు గురవుతూ ఉన్నాయి. ఇటీవల ఇదే తరహాలో ఓ వివాదం తెరపైకి వచ్చింది. Poolachokka పేరుతో యూట్యూబ్ ఛానల్ నడుపుతూ ఉన్న నవీన్ అనే యూట్యూబర్ ఒక చిన్న సినిమా అయిన వర్జిన్ బాయ్స్ పైన నెగిటివ్ రివ్యూ ఇచ్చాడు. ఈ రివ్యూలో ఇది కథ లేకుండా తీసిన సినిమా, చూస్తే రిలాక్స్ కాదు, ఫుల్ బోర్ అంటూ సెటైర్లు వేశాడు. తన రివ్యూకు బేస్గా పెట్టి టమోటా రేటింగ్లో ఈ సినిమాకు సగం టమోటా ఇచ్చాడు. అంటే అతని రివ్యూ ప్రకారం సినిమా పూర్తిగా నిరాశపరిచిందని అర్థం. ఇక దీనిపైన నిర్మాత రాజా దారపునేని తీవ్రంగా స్పందించాడు. వాడెవడో Poolachokka అంటాడు, మా సినిమా చూడకుండా తక్కువ రేటింగ్ ఇచ్చాడంటూ ఫైర్ అయ్యాడు. దీనికి తోడు నిర్మాత పోలీసులకు ఫిర్యాదు చేస్తూ Poolachokka naveen తమను బెదిరించినట్టు ఆరోపించాడు. నలభై వేల రూపాయలు చెల్లిస్తే పాజిటివ్ రివ్యూ ఇస్తా, లేదంటే నెగిటివ్ చేస్తా అని చెప్పాడట. నిర్మాత డబ్బులు ఇవ్వకపోవడంతో ఇలా నెగిటివ్ రివ్యూ ఇచ్చినట్లు ఆయన ఆరోపించారు. ఈ ఫిర్యాదు ఆధారంగా ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. పోలీసులు Poolachokka నవీన్ను విచారణ కోసం పిలిపించి కొన్ని గంటల తర్వాత వదిలేశారని సమాచారం. ప్రస్తుతం ఈ వ్యవహారం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. యూట్యూబ్ రివ్యూల ప్రభావం సినిమాలపై ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవి ఎంతవరకు బాధ్యతగా ఉండాలి అనే చర్చ మళ్ళీ మొదలయ్యింది. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.